హలో అండి, welcome to our channel. ముందుగా మీ అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు అండి. సారీ సారీ కొంచెం లేట్గా వీడియో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. నిన్న కుదరలేదు, నిన్నైతే రాఖీ పండుగ సెలబ్రేట్ సరిపోయింది కదా, అందుకని కుదరలేదు అనమాట. సో ఇతను మా తోటి కోడలి కొడుకు సాయి. మా రెండు ఫ్యామిలీలకి ఒక్కడే అబ్బాయి అనమాట. నాకు ముగ్గురు ఆడపిల్లలు, మా తోటి కోడలికి ఒక బాబు ఒక పాప. సో ఇంకా అందరికి కలిసి వాడికి రాఖీ కడతా ఉంటారనమాట. ఈమె మా పెద్ద పాప. దేనికైనా పెద్దవాళ్ళు ముందు ఉంటారు కదా, సో ముందుగా అయితే కడుతుంది. రక్షాబంధన్ అంటేనే అబ్బబ్బబ్బా అన్న చెల్లెలకి అదొక హ్యాపీ మూమెంట్ లెక్క ఉంటుంది. చెల్లెలకైతే మరీ అసలు వర్షం కురుస్తుంది కదా. సో పెద్దవాళ్ళైతే అదొక విలువలతో ఉంటుంది పండుగ అనేది, చిన్న పిల్లలైతే కాసుల వర్షం అన్నట్టు. చాలా చాలా హ్యాపీగా జరుపుకుంటారు అన్న చెల్లెళ్ళు అయితే ముఖ్యంగా. ఈవిడ మా రెండో పాప శ్రీనిత్య. ప్లీజ్ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే లాస్ట్లో ఒక ట్విస్ట్ ఉన్నది. ట్విస్ట్ అంటే మీకేం ట్విస్ట్ ఉండదులే, కానీ మా హ్యాపీనెస్ అంతే. ప్రతి ఒక్క చిన్న విషయం చెప్తేనే చేస్తున్నారనమాట చిన్నపిల్లలు కదా. ఈవిడ మా మూడో పాప. ఇంక దగ్గరకు వచ్చేసిందండి, ఉండండి, వెయిట్ చేయండి ప్లీజ్. అయిపోయింది అయిపోయింది. ఈవిడది కూడా పిల్లలు రాఖీ కట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో అందరు నించొని ఒక గ్రూప్ ఫోటో అయితే దిగారు. వచ్చేసింది. ఇది మా ఓన్ హౌస్ అనమాట. రెండు రాఖీలు మో పిల్లలు లేరన్నారు కదా, ఎవరికా అని ఎదురు చూస్తున్నారు కదా, చూడండి. దిగ్గ మూడు ఆవిడ. వీళ్ళకి ఏంటో మరి మనసుకు అలా అనిపించింది అనుకుంటాను. తను అబ్బాయి లెక్క రెడీ అయిన తర్వాతకి రాఖీ కడదామని చెప్పేసి వాళ్ళిద్దరు అక్కలు అనుకొని వాళ్ళ చెల్లెల్ని బాబు లెక్క రెడీ చేసేసారు, ప్యాంట్ షర్ట్ వేసి. చేసిన దగ్గర నుంచి మేఘన రాఖీ కడితే మేము ఊరికే ఉండం, మాకు డబ్బులు ఇవ్వాలని చెప్పేసి తను నేర్పిస్తూ ఉన్నారనమాట. నేను ఇస్తాలే అని ఏదేదో నవ్వుకుంటున్నారు వాళ్ళకి. అసలు అంత హ్యాపీ మూమెంట్ మా పిల్లల్లో ఎంతో మందికి రాఖీ కట్టారు కానీ నేనైతే చూడలేదు. అంత హ్యాపీగా అనిపించింది నాకు కూడాను.
ఎందుకంటే వాళ్ళ చెల్లెల్నే తమ్ముళ్ళు లెక్క భావించుతున్నారు కదా. సో అది కూడా అలాగే ఉంటుందిలేండి. ఇంట్లో అజమాయిషి చలాయించుతూ అచ్చం అబ్బాయి లెక్కే అందరిని కొడుతూ. నేను మా రెండో పాప ఎక్కడికి వెళ్ళినా ముందు పెద్ద ఆవిడ, తర్వాత రెండో ఆవిడ.
అన్నీ తగ్గుతున్నది.
ఇంక ఇదేనండి లాస్ట్లో ట్విస్ట్. ప్లీజ్ ఖాళీగా చూసుకుంటూ ఉండకుండా ఒక చిన్న లైక్ చేయండి. నవ్వినప్పుడల్లా ఏమంటున్నారంటే డబ్బులు అడుగుతున్నారు, అందుకే నవ్వుతుంది. ఓకే అండి, ఈరోజు అయితే మా ఇంట్లో రాఖీ పండుగ ఇలా జరుపుకున్నాము. కంప్లైంట్ అయిపోయింది. ఈ డబ్బులు ఇచ్చేదాకా కదలనీయమంటున్నారు. నా దగ్గర ఎక్కడ ఉంటే నువ్వు నేను ఇస్తా అంటుంది. కానీ చివరికి చెరొక యాభై రూపాయలు ఇచ్చేసింది అనమాట, తన దగ్గర దాచుకున్న డబ్బులుంటే. సో వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఇప్పటి వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. Okay, bye.